సంతృప్తి కలిగి ఉన్నావా? Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఈ ఉదయం ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునగాక. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో అసంతృప్తి చాలా సహజం. ఈ క్షణము మనకు ఏదన్నా తినటానికి ఉంటే అందులో ఉండే లోపాలు మనం ఏదో జ్ఞాపకం చేసుకుని ఇది ఎక్కువైందో తక్కువైందో లేకపోతే ఇంకోటో ఇంకోటో కారణం చూపించి ఎప్పుడు మనం తృప్తి పొందుతామో మనకి అర్థం కాకుండా ఉంటుంది. అంతేకాదు, కొదువు కలిగి ఉన్నామనుకోండి, అంటే ఒకవేళ సాధారణంగా మనము వేసుకునే బట్టల గురించో భోజనం గురించో మనకి కలుగున్నటువంటి సదుపాయాలను గురించో కదా మనము కొదువు కలిగి ఉంటాం, అంతే కదా. ఆత్మీయ స్థితిని గురించి కొదువు గురించి ఎప్పుడైనా నువ్వు ఆలోచించావా? అలాగా ఆలోచిస్తే ఈ పాటికి జీవితాలు చాలా మారిపోతాయి కదండి. నేను ఉదాహరణగా కనీస అవసరతల గురించి నేను ఉదాహరణగా తీసుకుంటున్నాను. అందుకే పౌలు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 11, 12 వచనాల్లో చెప్తూ, నేను కొదువు కలిగి ఉన్నప్పటికీ సంతృప్తి అన్న మాట వాడుతున్నాడు అక్కడ. To be content with life. దేవుడు కొన్ని సంవత్సరాల క్రితం నేను పరిచర్య ప్రారంభించినప్పుడు, ప్రభా నా దగ్గరికి ఎలాంటి వారు వస్తారు అని నేను దేవుడిని అడిగితే దేవుడు చెప్పారు, అప్పుల్లో ఉన్నవాళ్ళు, ఇబ్బందుల్లో ఉన్నవారు, అసంతృప్తిగా ఉన్నవారు, those who are discontented with life, అంటే అసంతృప్తిగా ఉన్నవారు అని దేవుడు చెప్పారు. అయితే అసంతృప్తి ఎందుకు వస్తుంది అంటే కొదువ ఉన్నప్పుడు. అందుకే పౌలు ఈ మాట చెప్తూ ఏమంటున్నాడంటే, నేను అసంతృప్తిగా కాక సంతృప్తిగా ఉండుట అనే రహస్యం నేను కనుక్కున్నాను అంటున్నాడు. సంతృప్తితో ఉండే రహస్యం. I know the secret of being content అంటే అదొక రహస్యం. ఈరోజు ఆ రహస్యాన్ని మీకు మనం చేసుకుంటున్నాను. దేవుని బిడ్డలారా, మనము కొదువు కలిగి మన ఆలోచన, మన దృష్టి ఆ కొదువు మీద మనము దృష్టి పెట్టామనుకోండి, మనము కాన్సన్ట్రేట్ చేస్తాం. అందుకే ఆ దాని మీద కాన్సన్ట్రేట్ చేసే బదులు మనము దృష్టి దేవుని వైపు మళ్ళించాలి. ఎందుకంటే మనం ఎప్పుడు ఏది అవసరమో, ఏది అవసరంలో ఉంటామో, మనకి ఏది అవసరమో ఆయనకు తెలుసు అని చెప్పారు. నువ్వెప్పుడు ఏ మంచి బట్టలు వేసుకోవాలి, ఎప్పుడు భోజనం తినాలి, నీకు ఏది అవసరం నాకు తెలీదా? నేను ఆకాశ పక్షులను పోషించటం లేదా?
గడ్డికి ఆ వైభవాన్ని ఇచ్చిన వాణ్ణి నేను కదా అని దేవుడు ప్రభువారు మనల్ని అడుగుతున్నట్లు మత్తయి సువార్తలో 6వ అధ్యాయంలో రాయబడిన మాట. So if he knows how to take care of our worries, అంటే మన కనీస అవసరతలు తీర్చటానికి ఆయన మన చింత అంతా ఆయన అర్థం చేసుకోగలిగిన వాడైనప్పుడు, దేవుని బిడ్డలారా, రహస్యం ఏంటంటే ఆయన మీద ఆధారపడుట. ఆయన కలుగున్నటువంటి వ్యక్తికి అసంతృప్తి అనేది ఉండకూడదు. అందుకే ఈ రహస్యం నేను తెలుసుకున్నాను సుమా అని పౌలు అంటున్నాడు. అందుకే ఈ ఉదయం నాకు కూడా రహస్యం తెలుసు సుమా. కొదువుగా ఉన్నప్పుడు చాలా బాధపడేవాడిని, నాకు డబ్బులు లేవనో, ఏదైనా కొనుక్కోవడానికి అది అవసరమనో, రకాలుగా నేను బాధపడ్డాను, రకరకాలుగా బాధపడ్డాను. కానీ దేవుని బిడ్డలారా, ఆ రహస్యం నేను కనుగొన్నాను. What about you? ఈ ఉదయం నీకు చెప్పానే, ఇంకా అయినా నా అవసరం తీరట్లేదు, ఇంకా నేను ప్రార్థన చేసినా నా ప్రార్థనకు జవాబు రావటం లేదని గొణుక్కుని సణుక్కునే వారికి ఎప్పుడూ జవాబులు రావు. అవన్నీ పక్కన పెట్టి ఈ రహస్యాన్ని ప్రభా నువ్వు మాకు బయలుపరిచావు. దేనికైనా జవాబు నువ్వే కదా. అందుకే నీ బిడ్డలుగా మాకు ఎప్పుడు ఏది అవసరమో నీకు తెలుసు కదా. అందుకే నిన్ను అడుగుతున్నాను ప్రభా, నా పక్షాన నువ్వు ఉండు ప్రభా అని అడిగితే చాలు. రహస్యం అది. ప్రార్థనలో అడిగితే చాలు. ఆయన మీద ఆధారపడుతూ విశ్వాసాన్ని అభ్యాసం చేస్తూ, నాయన నువ్వు నాకు ఇస్తావు, yes you will give me ప్రభా, నువ్వు నన్ను ఎక్కడికైనా అదిగో అక్కడికి వెళ్ళాలంటున్నావు, దానికి వెహికల్ నువ్వు ఇవ్వవా? ట్రాన్స్పోర్ట్ కాస్ట్ నువ్వు మీట్ అవ్వవా? తప్పకుండా నువ్వు నా అవసరతలు తీరుస్తావు అని ఆయన మీద ఆధారపడదాం. ఆ రహస్యము తప్పకుండా మీరు కూడా అనుభవించమని ఈ రహస్యాన్ని మీతో ఈ ఉదయం పంచుకున్నాను. మరలా రిమైండ్ చేస్తున్నాను, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 11-12 వచనాలు. ఆ రహస్యాన్ని పౌలు బయలుపరుస్తున్నాడు. పరిశుద్ధుడా ప్రభ, మీకు వందనాలు, స్తోత్రాలు. మేము కొదువుగా ఉన్నప్పుడు సంతృప్తితో ఉండటం ఎలాగా అనే విషయం నీ బిడ్డలతో నేను పంచుకున్నాను. ప్రభా, ఏది లేకపోయినా నీ మీద ఆధారపడితే తప్పకుండా నువ్వు మమ్మల్ని నడిపిస్తావు. మా అవసరతలు తీర్చుకోవటానికి దాని బదులు మేము ఏదేదో చిందులు తొక్కుతూ దొంగతనాలు, లేకపోతే ఎక్కడి నుండో ఏదో మాది కానిది మాదిగా మేము స్వతంత్రించుకోవటానికి ప్రయత్నంలోనూ మేము ఆత్మీయతను కోల్పోతున్నాం. ఈ రహస్యంలోంచి బయటకు వచ్చేస్తున్నాం, మమ్మల్ని క్షమించండి. అందుకే నీ బిడ్డలుగా నాయన నీ పద్ధతులు మేము అవలంబిస్తూ నీ నామానికి మహిమ తెచ్చేవారుగా మమ్మల్ని ప్రతిష్ఠించుకోమని మా ప్రభువు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.